బోరేయిస్తుంటే నల్లటి పౌడర్ బయటపడిందని కాంట్రాక్టర్ చెప్తే అనుమానం వచ్చి టెస్ట్ చేయించా. ఫుల్ గ్రానైట్, నల్ల బంగారం. గుడి ముందు, గుడి కింద, గుడి చుట్టుపక్కల మొత్తం గ్రానైటే. అదం పక్షం ఎంత లేదన్నా ఓ వంద కోట్లు వస్తుంది.
రామయ్య తండ్రి,
అవును బ్రహ్మం,
కష్టపడి జనం దగ్గర దొబ్బేసిన ఐదు కోట్లు ఎలక్షన్లో మళ్ళీ ఆ జనమే మింగేసి ఓట్లేలేదని దయతలచి ఇంతిస్తున్నావా తండ్రి?
రాములోరి గుడి కింది సొమ్ము రాములోరిదవుద్ది గాని మనదెందుకవుద్ది?
ఐదులేరా. ఫూ! ఇదిగో లాయరన్నయ్య, జనం గొడవ పెట్టకుండా దాన్ని తవ్వించేసే మార్గం చెప్పు.
రాములోరి గుడి జోలికెళ్తున్నాడు, వీడికేదో పోయేకాలం వచ్చింది.
చెప్పన్నయ్యా.
గుడికి వాస్తు దోషం ఉంది, అందుకే రాములోరి గుడి ఉన్న ఊళ్ళో మెట్లు కడగడానికి కూడా నీళ్లు లేవని ప్రచారం చెయ్యాలి. అప్పుడు మార్పుల పేరుతో గుడిని తవ్వేసినా లేకపోతే ఏకంగా పీకేసినా చెల్లిపోద్ది. కాకపోతే రాములోరికి పాలరాతి గుడి కట్టిస్తామని చెప్పాలి, అవసరమైతే కట్టించాలి. మనకొచ్చేదాంతో పోలిస్తే ఆ ఖర్చు నథింగ్. ఎలాగైనా గుడి అక్కడ ఉండటానికి వీల్లేదని ఆ జనం చేతే చెప్పించాలి.
అంటే పవిత్రమైన దేవాలయం ముందు పరమ చండాలం జరగాలి.
చిన్నదమ్మే చీకులు కావాలా, నా సామిరంగా చీకులమ్మే చిన్నది కావాలా? చిన్నదమ్మే చీకులు కావాలా, నా సామిరంగా చీకులమ్మే చిన్నది కావాలా?
అయ్యో, తప్పకండి తప్పకండి తప్పకండి, ఆపండి ఆపండి ఆపండి.
పంతులు పో.
అప్రాచ్యం వెధవలారా, తీర్థ ప్రసాదాలు పంచిపెట్టవలసిన పవిత్రమైన ఈ దేవాలయ ప్రాంగణంలో ఇలాంటి పాపాన్ని పంచిపెట్టి అపవిత్రం చేస్తారా? మహాపాపంరా, కళ్ళు పోతాయిరా.
మనం ఎప్పుడు గుడిలోకి వెళ్ళినా పంతులు గారు మన ప్రసాదం పెడతారు కదా, మన ప్రసాదం కూడా పెట్టండి రా.
పెడతారు పెడతారు. ఉడకబెట్టిన నాటు కోడిగుడ్డు. పంతులు పంతులు పావు సేరు మెంతులు, కోడిగుడ్డు తిను పంతులు, తిను పంతులు తిను.
చూడండి రా.
గురూజీ తప్పకండి, జరగండి, వదలండి, తప్పకండి. గురుగారు, గురుగారు దేవుడితో సమానం అండి. ఆనందండి కళ్ళు పోస్తారు, తప్పండి, మా పాపండి. అయ్యో ప్రసాదం అండి, వదలండి, వద్దండి, పడిపోతండి, పడిపోతండి, పడిపోతండి. అయ్యో అయ్యో అయ్యో,
ముష్టి నా కొడక.
తప్పండి గురుగారు అండి, పాపండి.
ఏంట్రా పాపం?
వదలండి.
అయ్యో వద్దండి వద్దండి వద్దండి, అయ్యో వద్దండి, అయ్యో వద్దండి వద్దండి వద్దండి, అయ్యో అయ్యో అయ్యో
అరే అన్ని ఆడికి పెద్ద తోకెట్టేసి హనుమంతుడు చేసేద్దాం. హనుమంతుడు అయిపోయాడు చూడండి రోయ్.
వద్దండి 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 వద్దండి.
రారా డప్పు రారా, కొట్టు డప్పు కొట్టు, కొట్రా డప్పు, భలే కొడతావు కదరా డప్పు. అలాగే అదే అదే అంజగా డాన్స్ అయ్యిరా, డాన్స్ చేయరా బాబు, లేకపోతే పంతులు గారి నోట్లో కళ్ళు పోసేస్తాడు.
ఒరి ఎదవా, పంతులు గారి మీద కళ్ళు పోస్తావరా? గుడి ముందు కళ్ళు పాకేంట్రా నీ అబ్బ నువ్వు?
స్థలం ఆడిది, ఆడి బాబు ఆడికి ఇచ్చాడు. ఆడి స్థలంలో ఆడేం పెట్టుకోవాలో మనం ఎలా చెప్తాం? ఒకవేళ మనం చెప్పేవని తీసేసినా తాగే జనం ఊరుకోరు.
నువ్వొండ్రా, అసలు సంగతి మర్చిపోయాను. మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు పెద్ద సాములోని కలిశానని చెప్పాను కదా. మొహం చూడగానే ముందనక ముప్పై జన్మల గురించి చెప్పేస్తాడు మహానుభావుడు.
అయ్ బాబోయ్.
నన్ను చూడగానే తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టాడు. మీ ఊరికి వాస్తు దోషం ఉంది, అదేమిటో కాదు ఆ రాముల వారి గుడే, అందుకే మీ ఊళ్ళో వానలు కురవక పంటలు పండక కరువు కాటకాలతో అల్లాడిపోతున్నారు. వెంటనే ఆ రాముల వారి గుడి అక్కడి నుంచి తీసేసి ఏ గోదావరి ఒడ్డునో ప్రతిష్ఠిస్తే మీ ఊరంతా హాయిగా ఉంటుందని నాతో చెప్పారు.
అయ్యా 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 అయ్యా, ఈ గుడి సామాన్యమైన గుడి కాదయ్యా. మీరు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి గుడి కట్టించినా ఈ గుడి పవిత్రత రాదు. రాములు వారు సీతమ్మ వారు వనవాసం చేస్తున్నప్పుడు విశ్రాంతి కోసం ఈ స్థలానికి వచ్చారు. ఆ గుర్తుగా ఆనాటి భక్తులు ఈ గుడి కట్టించాడు. ఇంత ప్రాచీనమైన చరిత్ర ఉన్న ఈ గుడిని తీసేయటం మహాపాపం. ఒకవేళ ఆ ఉద్దేశంతో కనుక మీరు ఈ గుడిని తీసేస్తే మహాప్రళయం సంభవించి ఊరంతా వల్లకాడైపోయి సర్వనాశనం అయిపోతుంది. జాగ్రత్త అయ్యా, మీ కాలు పట్టుకుంటానయ్యా, మీ కాలు పట్టుకుంటానయ్యా.
గురూజీ వద్దు గురూజీ, గురూజీ వచ్చాను గురూజీ, గురూజీ గురూజీ వద్దు గురూజీ, గురూజీ గురూజీ వద్దు గురూజీ.
అయ్యా, ఈ గుడి జోలికి మాత్రం వెళ్ళొద్దయ్యా, మీకు మంచిది కాదయ్యా, ఊరి క్షేమం కాదయ్యా. రామచంద్ర, రామచంద్ర, రామచంద్ర.
అయ్యయ్యయ్యయ్యో, మీకు చెప్పేటంతటోని కాను పంతులు గారు. దేవునికి పలానా స్థలం అని రిజిస్ట్రేషన్ ఏముంది చెప్పండి? దేవుడు ఎక్కడ లేడు? గుళ్ళో ఉన్నాడు, తీర్థంలో ఉన్నాడు, శ్మశానంలో ఉన్నాడు, కళ్ళు సీసాలో ఉన్నాడు, మీలోనూ ఉన్నాడు, నాలోనూ ఉన్నాడు. మీరే కదా ఎన్నోసార్లు శ్రీరామం పందిరిలో చెప్పారు. ఆ అందుకని నేను కట్టబోయే గుళ్ళో మీరే పూజలు చేయండి, నేను కాదంటేనే కదా. గుడిలో ఏముంది, దేవుని గుడిలో ఏముంది?
ఏమిటయ్యా రామచంద్ర, ఇంత ఘోరం జరుగుతున్నా మౌనంగా చూస్తూ ఉండిపోయావు. నీ గుడి నువ్వే కాపాడుకోవాలయ్యా.
ఆయన వల్ల ఏమి అవ్వదు గురుగారు. అవునండి, సీతమ్మ తల్లిని ఎత్తుకుపోతేనే ఏడుస్తూ తిరిగారండి ఆయన. పాపం నాకన్నా అమాయకుడండి. ఆయన వల్ల ఏమీ అవ్వదండి, మా బాస్ చేయాల్సిందేనండి. సముద్రం దూకెళ్ళి మరి సీతమ్మ తల్లి జాడపట్టాడు కదండి, లంకనంతా తగలెట్టేశాడు కదండి. మరి వాళ్ళ రావణుడి గుడి జోలికి వస్తే ఊరుకుంటాడేంటండి? గో పగ కొడతాడండి. ఈ పాటికి బయలుదేరే ఉంటాడండి. అయినా మా ఆంజనేయ స్వామి ఉండగా మీ రాములోకి భయం ఏంటండి? ఈ గుడి ఎక్కడికి పోదండి. మా బాస్ వస్తాడండి, మా గుడిని కాపాడతాడండి. శ్రీ ఆంజనేయం.
ఈడొకడు ఎర్రిమాలోకం.
రామచంద్ర.
రాములోరి గుడికి ఎసరు పెట్టేవురా, కష్టంరా.
మీ కాళ్ళకి దండం పెడతా సామి, ఎంత డబ్బైనా పర్వాలేదు, ఏం చేసినా సరే ఆ రాములూరు గుడి లేచిపోవాలి సామి.
దేవశక్తులను ఎదుర్కోవడం మన శక్తికి మించిన పనిరా. మామూలు పూజల వల్ల కాదురా, బలివ్వాలిరా.
ఇచ్చేస్తా సామి. ఎన్ని కోళ్ళు కావాలి, ఎన్ని మేకలు కావాలి, ఎన్ని గేదెలు కావాలి, ఏం కావాలో చెప్పండి.
కోళ్ళు కాదురా, మనిషి.
నరబల.
నరబలే? అవునరా, అస్ఖలిత బ్రహ్మచారి, ఎన్నడూ అబద్ధం ఆడనివాడు, కుళ్ళు కుతంత్రాలు తెలియనివాడు, స్వచ్ఛమైన మగాడు. అలాంటివాడు కావాలిరా. స్వచ్ఛమైన మగాడా? ఈ రోజుల్లో మామూలు మనిషి దొరకడమే చాలా కష్టం స్వామి. స్వచ్ఛమైన మగాడంటే అందరూ మీలా ఉండర్రా, వెతకండిరా, దొరుకుతాడు.
ఫు!
మంచిగాడా? బలిరా బ్రహ్మం, భలేవాణ్ణి పట్టార్రా.
కాసూచిగా సంతోషిస్తుందిరా.
ఎలా తెస్తావురా?
ఆడ అనాథ సామి, ఆడిని ఏం చేసినా అడిగే దిక్కే లేదు.
దిక్కులేనోళ్లకు దేవుడే దిక్కు.